నమస్కారం అండి, నా పేరు జయవేణు గోపాల్. నేను గత 18 సంవత్సరాలుగా ధ్యానం చేస్తున్నాను. ముందుగా బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి, మన గురు పూజ్యులందరికీ నా ధన్యవాదాలు.
క్లాప్స్.
నాకు పైమాన్ ఇచ్చారు, మనందరికీ పైమాన్ ఇచ్చారు. ఒకసారి పైమాకి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. పైమా అంటే pyramid youth to spread meditation and ahimsa. మనకి ఎంతో అద్భుత జ్ఞానాన్ని ఇచ్చారు పత్రీజీ. మనం తిరిగి ఏమిస్తాం ఆయనకి? ఆయన యొక్క కలలు, ఆయన యొక్క ఆశయం, పిరమిడ్ జగత్, పిరమిడ్ జగత్, ధ్యాన జగత్, వీటిని మన యూత్, మనం ఎదిగి వచ్చిన ఒక కుర్రవాడు వాళ్ళ తల్లిదండ్రులకి ఎలా అయితే ఆసరాగా నిల్చుంటాడో, అలాగే పత్రీజీ దగ్గర మనం నేర్చుకొని మన యువత అంతా కూడా ఆయన ఇచ్చిన జ్ఞానాన్ని ఆయన యొక్క ఆశయాలకే మళ్ళీ మనం తిరిగి మనం ఆయన అసలైన శిష్యులుగా మనం ఆయనకి మనం పిఎస్ఎస్ఎం పైమా ద్వారా మనం మన యువత అంతా కూడా కలిపి ఆయనకి మనం ఒక మంచి శిష్యులుగా మెలుగొందామని కోరుకుంటున్నామండి. నా పేరు జయవేణు గోపాల్ అండి. నేను గత 18 సంవత్సరాలుగా ధ్యానం చేస్తున్నాను. నేను పుట్టింది పెరిగింది అంతా పిఎస్ఎస్ఎంలోనే. నేను గత జన్మలో ఎంతో పుణ్యకార్యాలు చేశానండి. ఎందుకు ఇలా చెప్పగలుగుతున్నానంటే ఎంతో అద్భుత అవకాశం నాకు దొరికింది. ఏంటంటే అది 40 రోజుల పాటు నేను పత్రీజీ గారు మరియు పత్రీజీ మేడం స్వర్ణమాల పత్రి గారి చేతుల మీదుగా 40 రోజుల పాటు పెరిగాను అనమాట. ఆ రోజుల్లో నేను నేర్చుకున్న అద్భుతమైన జ్ఞానాన్నే ఇప్పటికీ కూడా నేను అదే జీవిస్తున్నాను. ఆ రోజుల్లో నేను ఏదైతే నేర్చుకున్నానో ఇప్పటికీ అదే నాకు జీవిత గమ్యమైంది. జీవితంలో ఏం చేయాలి, జీవితం ఎలా జీవించాలని అమ్మ ఆశీస్సులతో నేను నేర్చుకున్నాను. అమ్మ స్వర్ణమాల పత్రి గారు నాకు నేర్పించారు మొత్తం అంతా కూడా. ఎన్నో అద్భుతమైన కార్యాలు, ఎన్నో అద్భుతమైన జ్ఞానం, ఎంతో అద్భుతమైన జ్ఞానం పొందాను ఈ పిఎస్ఎస్ఎంలో. నాకు ఎన్నో అనుభవాలు వచ్చినాయి. ఇందులో సుమారుగా 14 దేశాలు తిరగడం జరిగింది నేను నా వృత్తిరీత్యా. అంతేకాకుండా ఎన్నో మెసేజ్ ఓరియంటెడ్ షార్ట్ ఫిల్మ్స్ తీయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఆ అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. ఇవన్నిటికీ కూడా కారణాలు కేవలం ధ్యానం. బ్రహ్మర్షి పత్రీజీ గారు ఇచ్చిన ధ్యానం, మనందరికీ ఇచ్చిన ధ్యానం మాత్రమే. మనందరం కూడా ఈ ధ్యానాన్ని చేసి మనందరం కూడా మనలో ఉన్న యువతని మళ్ళీ మేల్కొలిపి ఈ పైమా ద్వారా పత్రీజీ కళ్ళు కన్నా ధ్యాన జగత్ని, పత్రీజీ కళ్ళు కన్నా ఆ ధ్యాన పిరమిడ్ జగత్ని మనం అందరం కూడా యువత అంతా కూడా మేల్కొలిపి మళ్ళీ ఇంకొకసారి పైమా ద్వారా ఈ యొక్క మెడిటేషన్ మరియు అహింస అనే యొక్క అవేర్నెస్ క్యాంప్ని మళ్ళీ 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 అందరికీ ఈ ప్రపంచంలో ఉన్న మూల మూలల్లో ఉన్న యువత అందరి దగ్గరికి చేరవేర్చేలాగా మన యువత అంతా కూడా ముందుకు రావాలని కోరుకుంటూ మనం మన పత్రీజీ గారికి ఇచ్చే అద్భుతమైన ఒక బహుమతి లాగా, మనం ఒక శిష్యులుగా, ఆయన దగ్గర ఉన్న శిష్యులుగా మనం ఇచ్చే అద్భుతమైన బహుమతి ఆయన కళ్ళు కన్నా అద్భుతమైన ధ్యాన జగత్, పిరమిడ్ జగత్. దానికి మనం మన సాయశక్తుల మన యొక్క కృషి చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.